నమస్తే, welcome to R K news. Wanaparthy town municipality B R S party municipal chairman Gattu Yadav, vice chairman Vakiti Sridhar పదవికి రాజీనామా చేశారు. పార్టీ నిర్ణయం మేరకు పార్టీలోని మరొకరికి అవకాశం కల్పించడానికి చైర్మన్, వైస్ చైర్మన్ పదవుల నుండి వైదొలిగిన గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఆదేశం మేరకు పార్టీలో చేర్పించిన తరువాత చైర్మన్, వైస్ చైర్మన్లు స్వచ్ఛందంగా వైదొలిగారు. ఈ సందర్భంగా చైర్మన్, వైస్ చైర్మన్ మాట్లాడుతూ పార్టీ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నాలుగేండ్ల నాలుగు మాసాలు నిరంజన్ రెడ్డి సహకారంతో పట్టణ అభివృద్ధికి ప్రత్యేక కృషి చేశామని అన్నారు. సహకరించిన పార్టీకి, కౌన్సిలర్లకు, అధికారులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
తెలిసిన విషయమే. మరి ఈ సంఘటనని మరి బీఆర్ఎస్ అదే ఎవరైతే సీనియర్ నాయకులు పెద్దలు నిరంజన్ రెడ్డి గారి ఆదేశం మేరకు ఇవాళ చైర్మన్గా నేను, వైస్ చైర్మన్గా శ్రీధర్ గారు ఇద్దరం కూడా పార్టీ అధిష్టానం ఆదేశం మేరకు ఈ రాజీనామాను చేస్తున్నాం. మరి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలని కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు అందరికీ, ఈ ఇందుకి మా కౌన్సిలర్స్కి అందరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ మా అంతలకు మేము స్వచ్ఛందంగా వైదొలుగుతున్నాం.
మరి ముఖ్యంగా నాకు ఓటు వేసినటువంటి ముప్పై వార్డు ప్రజలకు నాలుగవసారి గెలిపించి రాష్ట్రంలోనే ఇరవై మూడు సంవత్సరాలుగా వనపర్తి పట్టణంలో కౌన్సిలర్గా దీవించి ఆదర్శించినటువంటి వనపర్తి పట్టణ ప్రజలకు, నా అభిమానులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుస్తూ, ఈరోజు అనుకోని పరిణామం, మున్సిపల్ వైస్ చైర్మన్గా నాకు ఓట్లేసి గెలిపించినటువంటి కౌన్సిలర్స్ కొంతమంది వ్యక్తిగతంగా వారి వారి కోరికల మేరకు వారి అభిమానంతో వారి అభిప్రాయాలను నేను ఏకీభవిస్తూ మున్సిపల్ వైస్ చైర్మన్గా నేను రాజీనామా చేస్తా ఉన్నాను. గడిచిన నాలుగు సంవత్సరాల్లో మంత్రి మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వనపర్తి పట్టణ అభివృద్ధిని శరవేగంగా స్వాతంత్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వనపర్తి పట్టణాన్ని ముప్పై సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి రోడ్డు విస్తరణ అయితేనేమి, మెడికల్ కాలేజ్ అయితేనేమి, ఇంజనీరింగ్ కాలేజ్ అయితేనేమి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు వందలాది కోట్ల రూపాయల మున్సిపాలిటీ ద్వారా ఖర్చు పెట్టి ఆ సుందరమైనటువంటి పార్కులను, సీసీ రోడ్లను నిర్మాణం చేయడంలో ఈ కౌన్సిల్ యొక్క పాత్ర చాలా కీలకమైనది. ఈ నాకు సహకరించినటువంటి మున్సిపల్ కౌన్సిలర్స్, నా సహచర మెంబర్లకు అందరికీ, పట్టణ ప్రజలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుస్తూ, రానున్న కాలంలో కూడా మీ అందరి ఆదరాభిమానాలు ప్రజాసేవలో నేను ముందుంటానని మీ అందరికీ తెలుసు కాబట్టి ఇలాగే కొనసాగుతారని మెజార్టీ అభిప్రాయం మేరకు ఈరోజు నేను మున్సిపల్ వైస్ చైర్మన్గా రాజీనామా చేస్తున్నాను. ఇది మా పార్టీ యొక్క అంతర్గత విషయం. మా పార్టీలో ఎవరైనా చైర్మన్ కావచ్చు, ఎవరైనా వైస్ చైర్మన్ కావచ్చు, ఇతరులకు స్థానం లేదు. మనం టీఆర్ఎస్ నుంచే ఎవరిని ఎన్నిక చేసినా మాకు అభ్యంతరం లేదు. అధిష్టానం కోరిక మేరకు మేము స్వచ్ఛందంగా రాజీనామా చేయడంతో పాటు రేపు ఎవరిని ఎన్నుకున్నా కూడా మాకు అభ్యంతరం లేదు. మేము పార్టీ.